Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక తెలంగాణకు వస్తే తెలంగాణలో లోక్సభ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకి ఏర్పాట్లు కంప్లీట్ అయ్యాయి. అయితే ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రారంభం కానుంది. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాల్లో ఓట్ల లెక్కింపును పకడ్బందీగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలంటూ అధికారులకు దిశానిర్దేశం చేశారు సీఈఓ వికాస్ రాజ్. తెలంగాణ వ్యాప్తంగా ముప్పై నాలుగు ప్రాంతాల్లో కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. పదివేల మంది సిబ్బంది పనిచేస్తారు. మరో యాభై శాతం మంది అడిషనల్ గా అందుబాటులో ఉండనున్నారు. అలాగే రెండు వేల నాలుగు వందల నలభై మంది మైక్రో అబ్జర్వర్లను కూడా నియమించారు. ఇక మధ్యాహ్నం మూడు గంటల వరకు పోలింగ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కౌంటింగ్ లో అత్యధికంగా చొప్పదండి, యాకుత్పుర, దేవరకొండలో ఇరవై నాలుగు రౌండ్లుండగా అత్యల్పంగా ఆర్మూర్, భద్రాచలం, అశ్వరావుపేటలో పదమూడు రౌండ్లున్నాయి. ఇక చేవెళ్ల, మల్కాజ్గిరిలో పోస్టల్ బ్యాలెట్ ఈ కేంద్రాలున్నాయి. రాష్ట్రంలో రెండు లక్షల ఎనభై వేల వరకు పోస్టల్ బ్యాలెట్ ఓట్లొచ్చాయని ఈసీ పేర్కొంది. అలాగే కౌంటింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ హాల్ మొత్తం సీసీటీవీ మానిటరింగ్ ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్ వరకు సీసీటీవీలో మానిటరింగ్ చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ అందిస్తారు. ఎలేందర్, తెలంగాణలో లోక్సభ ఎన్నికల కౌంటింగ్ కి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
రైట్, కౌంటింగ్ సంబంధించి ఎన్నికల సిబ్బంది మాత్రం పూర్తి స్థాయిలో సిద్ధమయ్యారు. ప్రస్తుతం మనం కౌంటింగ్ సెంటర్ దగ్గర ఉన్నాము. హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి అసెంబ్లీ ఏదైతే Chandrayangutta assembly segment counting place ఏదైతే జరుగుతుందో ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఇప్పటికే వీళ్ళకి సంబంధించి ఇటు భద్రతా ఏర్పాట్ల విషయంలో కావచ్చు, కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్ల విషయంలో ఆ సిబ్బందికి పూర్తి స్థాయిలో ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ మాక్ కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అనే అంశాలకు సంబంధించి ఇక్కడ లోపల ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందరూ కూడా వెళ్ళిపోయి పొద్దున ఉదయం ఆరు గంటలకి కౌంటింగ్ సిబ్బంది, ఉదయం ఐదు గంటలకు భద్రతాపరమైనటువంటి సిబ్బంది, ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి పోలీసులు కావచ్చు, ట్రాఫిక్ సంబంధించి కావచ్చు, వీళ్ళంతా కూడా రావాలని ఇన్స్ట్రక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు లొకేషన్స్లలో ఈ కౌంటింగ్ అనేది ప్రక్రియ జరుగుతుంది. దాదాపుగా పదివేల మంది సిబ్బంది ఈ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నారు. సో ఎక్స్ట్రాగా మరొక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ సిబ్బందిని కూడా రిక్రూట్ చేసుకున్నాం అనేది ఎన్నికల సిబ్బంది చెప్తుంది. ఎక్కడ ఎలాంటి చిన్న చిన్న ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు కూడా ఎక్కడికక్కడ one forty four sections counting కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్స్ ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి కౌంటింగ్ హాల్ చుట్టూ కూడా సీసీ కెమెరాల మానిటరింగ్తో పాటుగా అబ్జర్వర్లు, మైక్రో అబ్జర్వర్లతో పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమైనటువంటి కౌంటింగ్ మొదటగా పోస్టల్ బ్యాలెట్లు, అదేవిధంగా ఈవీఎంల కౌంటింగ్తో కౌంటింగ్ వరకు జరుగుతుంది. దాదాపుగా తొమ్మిది అంటే నలభై నుంచి ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు కూడా ఒక రౌండ్ ఫలితాలు సమయం తీసుకునే అవకాశం ఉందనేది అధికారులు చెప్తున్నారు. అయితే ఒక ఒక ట్రెండ్ తెలిసే వరకు దాదాపుగా పదకొండు పన్నెండు వరకు ఒక ట్రెండ్ తెలుస్తుంది. దాదాపుగా పదమూడు రౌండ్లు ఉన్నటువంటి సెగ్మెంట్లు తొందరగా తెలిసిపోతాయి. ఇరవై నాలుగు రౌండ్లు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది కాబట్టి హైదరాబాద్, నల్గొండ, కరీంనగర్ ఇవి ఇరవై నాలుగు రౌండ్ల వరకు మ్యాక్సిమం అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇవి లేట్ అయ్యే అవకాశం ఉంది. మిగతావి కూడా మధ్యాహ్నం వరకు ఒక క్లారిటీ, ఒక ట్రెండ్ క్లారిటీ వచ్చే అవకాశం ఉందనేది ఎన్నికల అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్స్ కావచ్చు, గెలిచిన వారు ఎవరైతే ర్యాలీలు అవి ఇవి తీస్తుంటారు కాబట్టి వాళ్ళకి విజయోత్సవ సంబంధించి ఆ కౌంటింగ్ కేంద్రం బయట విత్ పర్మిషన్, పోలీసుల పర్మిషన్ తీసుకొని చేసుకోవచ్చు అనే దాంతో పాటుగా ఆ లోపల ఏదైతే కౌంటింగ్ సంబంధించి ఏదైనా ఇబ్బంది కలిగితే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంప్లైంట్స్ ఇవ్వాలి తప్ప ఎక్కడ ఎలాంటి గొడవలు చేసుకోకూడదు. కాబట్టి ఇక్కడ భద్రతాపరమైనటువంటి సిబ్బంది ఎక్కువగా ఉంటారు. మూడంచెల భద్రత కౌంటింగ్ హాల్ దగ్గర ఉంటుంది. ఎందుకంటే స్ట్రాంగ్ రూమ్స్ నుంచి ఈవీఎంల తరలింపు అంటే కౌంటింగ్ సెంటర్కి తరలింపు ఉంటుంది కాబట్టి అదంతా కూడా సీసీ కెమెరాల మానిటరింగ్తో పాటుగా మూడంచెల భద్రతా సిబ్బంది ఇటు పోలీసులు, సిఆర్పిఎఫ్, పన్నెండు కేంద్ర బల కంపెనీల కేంద్ర బలగాలతో ఈ భద్రత అనేది ఉంటుంది.
Right,
కాబట్టి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే ఏర్పాట్లు చేశామనేది ఎన్నికల అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో చూడాలి రేపు ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి ట్రెండ్ వస్తుందో అనేది మాత్రం ఒక మధ్యాహ్నం వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది.
yes sir, thank you Elender.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.